Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందో ఆ యొక్క ప్రాసెస్ అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ కట్ చేయంగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ యొక్క క్లాత్లో అయితే మనము ఈ యొక్క బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. స్ట్రైట్ కట్ అయితే మనము ఈ యొక్క బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా స్ట్రైట్గా అయితే వేసుకోవాలన్నమాట. లేకపోతే మనము క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది కట్ చేయాలనుకోండి, ఈ యొక్క బ్యాక్ పార్ట్ని వచ్చేసి ఈ విధంగా మనము ఎంత క్రాస్ అయితే కావాలో ఆ యొక్క క్రాస్ అనేది ఇక్కడ మనము చూసుకుంటూ ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ని అయితే వేసుకోవాలి. అది కస్టమర్ చాయిస్ని బట్టి మనము కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కింది వైపున మనము బ్యాక్ పార్ట్ ఒక 2 ఇంచెస్ వెడల్పు ఉండేటట్లుగా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనము స్కేల్ సహాయంతో ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోండి. మనకి వంకర లేకుండా నీట్గా అయితే వస్తాయి అన్నమాట. ఈ విధంగా అయితే నెక్ సైడు అదేవిధంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ డిటో అదే విధంగా మనము డ్రాయింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎగ్జాక్ట్ డ్రాయింగ్ అయితే మనము బ్యాక్ పార్ట్ అనేది వేయాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ని అయితే తీసేసేయాలన్నమాట. తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసుకుంటామండి. నేను చూపిస్తున్న ప్రాసెస్లో కనుక మీరు కట్ చేసుకున్నట్లయితే మీ ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా బాడీకి అద్దినట్లుగా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ అనేది ఎవరికైనా సరిపోతుందన్నమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ అనేది ఎవరికైనా సరిపోతుందండి. ఇంకా కొంచెం డీప్ ఇష్టపడే వారికి 6.5 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక పావించు లోత్ అనేది ఇక్కడ నేను మార్కింగ్ చేశాను కదా, ఆ విధంగా నెక్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి అదేవిధంగా కింది వైపు నుంచి మనము పై వైపుకి ఒక 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్ డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. అంటే నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ డాట్ కోసము మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ యొక్క మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచెస్ అనేది ఎవరికైనా సరిపోతుందన్నమాట. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు 1.5 ఇంచ్ అనేది పై వైపుకి మార్కింగ్ చేసాం కదా, ఆ యొక్క మార్కింగ్ అయితే కలిపేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డాట్ వెడల్పు అనేది ఈ విధంగా 1 ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట, అందుకోసం 1 ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నాను. అదేవిధంగా చంక వైపు వచ్చేసి 1 ఇంచ్ అనేది పై వైపుకి ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుంచి డౌన్ చేసుకుంటూ మనము ఈ డాట్స్ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ వరకు అయితే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా బయట వైపుకి అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. మనం డాట్ కోసం 1 ఇంచ్ అయితే ఇక్కడ మార్కింగ్ వేసాం కదండి. డాట్ వేసినప్పుడు ఈ యొక్క క్లాత్ సైజ్ అయితే తగ్గుతుంది కాబట్టి దానికోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గకుండా మనం ఎంత మెజర్మెంట్ అయితే తీసుకుంటామో అంతవరకు రావడం కోసం ఈ విధంగా ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా డాట్ పొడవు వచ్చేసి 3 ఇంచెస్ అనమాట. అంటే హైట్ వచ్చేసి మనము 3 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా సైడ్ డాట్ వచ్చేసి అంటే హుక్ పట్టి కాజా పట్టి కళ్ళి డాట్ వచ్చేసి మనము ఈ యొక్క హుక్ పట్టి కాజా పట్టిని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని అందులో సెకండ్ పార్ట్కి వచ్చేసి ఈ విధంగా ఈ యొక్క డాట్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఈ చంక వైపు వచ్చేసి మనము కొంచెం లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఈ విధంగా లోతు తీసుకున్న తర్వాత మనము ఈ యొక్క కార్నర్ దగ్గర మనము చంక వైపు డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా చంక వైపు డాట్ కూడా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఈ పద్ధతిలో కనుక మీరు డాట్స్ కనుక వేసుకున్నట్లయితే మీకు ఫ్రంట్ పార్ట్ ముడతలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. బాడీకి అంటి పెట్టుకొని అద్దినట్లుగా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ని అయితే ఈ విధంగా మార్క్ చేసుకొని మనము కటింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట.
నెక్స్ట్ మనము ఈ యొక్క డాట్స్ కోసం మార్కింగ్ అయితే చేసాం కదా, ఈ విధంగా వీటికి టక్స్లు అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా టక్స్లు ఇచ్చిన తర్వాత ఈ యొక్క క్లాత్ని అడుగు వైపు క్లాత్ మీద కూడా ఈ యొక్క మార్కింగ్ పడేటట్లుగా ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా రఫ్ చేసుకుంటే మనకి ఆ యొక్క ప్రింట్ అనేది ఈ క్లాత్ మీద పడుతుందన్నమాట. Okay friends, thanks for watching. Please subscribe and support my channel.